కేశవ వెన్నెలల పెళ్ళినైతే నాగమ్మ దగ్గరుండి జరిపిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పంతులు గారైతే కేశవ చేతికి జీలకర్ర బెల్లం ఇచ్చి నాయనా వధువు నుదుటిన పెట్టు అని చెప్పి అంటారు. అది వినగానే అక్కడ ఉన్న వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కేశవ అయితే ఆ జీలకర్ర బెల్లం తీసుకొని ఆ వెన్నెల తల మీద ఇలా పెట్టబోతూ ఉంటాడు. అలా పెట్టబోతూ ఉంటే ఇంతలో అక్కడికి వరలక్ష్మి పోలీసులు తీసుకొని వచ్చి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అది వినగానే కేశవ ఒక్కసారిగా షాక్ అయ్యి తన చేతిని వెనక్కి తీసేసుకుంటాడు. ఇక అక్కడ ఉన్న వరలక్ష్మిని చూసి వెన్నెల చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక వరలక్ష్మి పోలీసులతో పాటు రావడంతో అక్కడ ఉన్న నాగమ్మ, కేశవ, శంకర్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వరలక్ష్మి వచ్చి ఆ పెళ్లిని ఆపటంతో అది చూసి రజనీ వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక వరలక్ష్మి అయితే నాగమ్మ ఏం చేస్తున్నావు నువ్వు అంటూ చాలా సీరియస్గా పోలీసులు తీసుకొని లోపలికి వెళ్తుంది. అది చూసి అక్కడ ఉన్న నాగమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న వెన్నెల అయితే పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి వాళ్ళ అమ్మని హగ్ చేసుకొని అమ్మ అంటూ తనైతే ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటుంది. అలా కార్చుతూ ఉండగా అది చూసి శంకర్ వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక వరలక్ష్మి అయితే తన కూతుర్ని ఓదార్చుతూ ఇలా అంటూ ఉంటుంది, అమ్మ నీకేం కాదమ్మా, నేను వచ్చేసాను కదా, నీకేం కాదు, నువ్వు ఇక ఎవరు మాయలో పడవలసినంత అవసరం లేదు, నేనున్నాను కదా అంటూ వరలక్ష్మి అయితే వెన్నెలని ఓదార్చుతూ తనైతే అలా ఆరాధిస్తూ ఉంటుంది. ఇక వరలక్ష్మి వెన్నెలని ముందుకు తీసుకొని పోలీస్ ఆఫీసర్తో ఇలా అంటూ ఉంటుంది, సార్ ఇదిగోండి తన పేరే నాగమ్మ, నా కూతురికి ఇష్టం లేకుండా ఈ పెళ్లిని జరిపి జరిపిస్తుంది, నా కూతురికి ఈ పెళ్లి ఏమాత్రం ఇష్టం లేదు, బలవంతంగా కూర్చోబెట్టి పెళ్లి చేస్తున్నారు అని చెప్పి వరలక్ష్మి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే ఏంటి నాగమ్మ గారు మీరు చేస్తున్న పని, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇలా ఇది చట్టరీత్యా నేరం తెలుసా, మిమ్మల్ని అరెస్ట్ చేయవలసి కూడా ఉంటుంది, అందుకే మీరు ఇలాంటి పని చేసినందుకు ఈ పెళ్లిని క్యాన్సిల్ చేయాలి అని చెప్పి ఆ పోలీస్ ఆఫీసర్ అంటారు. If you like this video please subscribe.